మీకు ఒక పుస్తక పరిచయం చేయబోతున్నాను. అదే ఇస్లామీయ ఆరాధనలు. ప్రతి ముస్లిం ఇంట్లో ఉండవలసినటువంటి పుస్తకం. ముస్లిం అనేవాడు పుట్టినప్పుడు దగ్గర నుంచి చనిపోయేంత వరకు ఎలా జీవితం గడపాలి అనే విషయాలు పూర్తిగా ఒకే చోట లభించేటటువంటి పుస్తకం ఇది. అకీకా ఎలా చేయాలి, తహారత్ ఎలా ఉండాలి, గుసుల్ స్నానం ఎలా చేయాలి, బహిష్ట స్థితిలో స్త్రీలు ఎలా వ్యవహరించాలి, ఖురాన్ చదివేటప్పుడు ఏమని పఠించాలి, అసలు అల్లాపై నమ్మకం ఎలా ఉండాలి, ప్రవక్తపై నమ్మకం ఎలా ఉండాలి, అలాగే నమాజ్ తరీకా ఎలా ఉండాలి, అలాగే పండగ నమాజులు ఎలా చేయాలి, ఉపవాసాలు ఎలా చేయాలి, మొహరం ఉపవాసాలు ఎలా ఉండాలి. అసలు సాధ్యమైనంత వాటికి ప్రతి ముస్లిం స్త్రీ పురుషులు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు, అలాగే మరణించిన వ్యక్తికి స్థానం ఎలా చేపించాలి అంతవరకు కూడా పూర్తిగా ఒకే చోట లభించేటటువంటి విషయాలు అన్నీ కూడా ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. కాబట్టి ప్రతి ముస్లింపై విధిగా ఉంది ఇస్లాం యొక్క ధర్మ జ్ఞానాన్ని నేర్చుకోవటం. కాబట్టి ఎవరైతే ఈ పుస్తకం చదవాలి అనుకుంటున్నారో, ధర్మ జ్ఞానాన్ని నేర్చుకోవాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో వాళ్ళ నెంబర్ పెడితే ఇన్షా అల్లా వారికి ఈ పుస్తకం యొక్క పీడిఎఫ్ను పంపించడం జరుగుతుంది. ఇస్లామీయ ఆరాధనలు ప్రతి ముస్లిం ఇంట్లో ఉండవలసిన పుస్తకం.